బడ్జెట్లో మనకి రాజధానికి 15,000 కోట్లు కేంద్రం అనౌన్స్ చేసింది. అనౌన్స్ చేయగానే నిన్న చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో తీర్మానం పెట్టేశారు, కేంద్రాన్ని అభినందించారు. అభినందించిన తర్వాత అందరూ కూడా తీరా చూస్తే అది ఏ రకంగా ఇస్తాము, ఎవరి ద్వారా అప్పు ఇప్పిస్తామో ఇంకా డిసైడ్ చేసుకోలేదు, కానీ 15,000 కోట్ల రుణాన్ని అప్పు ఇప్పిస్తాను అని చెప్పి నిర్మలా సీతారామన్ చెప్పారు. ఆర్థిక మంత్రి. అంటే ఎంత మోసం అండి. ఇతను చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఈ రాష్ట్రానికి మంచి చేస్తామని చెప్పి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి బాధ్యతలు చేపట్టిన తర్వాత కేంద్రం ఇంత అన్యాయం చేస్తూ ఉంటుంటే ఒక స్పెషల్ స్టేటస్ గురించి మాట్లాడకుండా బీహార్ లాంటి రాష్ట్రాలు స్పెషల్ స్టేటస్ గురించి గొంతెత్తి మాట్లాడుతూ ఉంటుంటే 15,000 కోట్లు తెచ్చుకోవడానికి సిగ్గనేది ఉందని నేను అడుగుతున్నాను ఈ ప్రభుత్వానికి. ఇప్పటికన్నా మీరు ఇదన్నిటికీ పరిష్కారం స్పెషల్ స్టేటస్. పార్లమెంటుని మించింది రాజ్యాంగం కానీ ఏదైనా సరే పార్లమెంట్లోనే జరుగుతుంది. ఈ స్పెషల్ స్టేటస్ ఆ రోజు congress చేసిన పొరపాటు ఏంటంటే మేమే వస్తాం, మేమే స్పెషల్ స్టేటస్ ఇస్తామన్న ఉద్దేశంతో దాంట్లో పెట్టలేదని ఒకే ఒక కారణంతో స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు. congress ఒక పక్కన ఇస్తానంటుంది. పోనీ వీళ్ళు ఎలక్షన్స్లో 78 చోట్ల అక్రమాలు చేసి, మన రాష్ట్రంలో కూడా 7 నియోజకవర్గాల్లో అక్రమాలు చేసి నెగ్గింది ఎన్డీఏ. యాక్చువల్గా అయితే congress ప్రభుత్వం వచ్చిన, congress ప్రభుత్వం వస్తే డెఫినెట్గా మనకి స్పెషల్ స్టేటస్ వచ్చును. స్పెషల్ స్టేటస్ వచ్చి మరి రాజధానికి కావాల్సిన నిధులన్నీ ఇస్తే మన రాజధాని అయిపోను, పోలవరం అయిపోను. Polavaram as per the norms ఖచ్చితంగా మరి congress ప్రభుత్వం దగ్గరుండి కట్టించే పరిస్థితి. కానీ bjp తెలుగుదేశం కుమ్మక్క అయిపోయి ఈ ప్రాజెక్ట్ని, ప్రజల్ని, ప్రాణాలని పణంగా పెడతారు. అది శ్వేతపత్రం గురించి మనం మాట్లాడాలంటే బడ్జెట్ గురించి.
మీరేమో bjp ఏపీకి అన్యాయం చేస్తున్నారు. మీ పార్టీ నేతలు తెలంగాణ అసెంబ్లీలో కేంద్రానికి ఆంధ్రప్రదేశ్ తప్ప వేరే రాష్ట్రం కనిపించట్లేదు, వాళ్ళపై మాత్రమే ప్రేమ చూపిస్తుంది అని మీ congress పార్టీ సీనియర్ నేతలు రేవంత్ రెడ్డి గారు అన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు.
ఇప్పుడు బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ ప్రస్తావన వచ్చేటప్పటికి ఎలా ఉంటుందంటే అండి, 540 మంది సభ్యులండి. ఎందుకంటే ఓన్ ఎక్స్పీరియన్స్ చేసిన కాబట్టి నేను కానీ రేవంత్ రెడ్డి కానీ పార్లమెంట్ల కింద పనిచేసాం కాబట్టి బడ్జెట్లో ఒక రాష్ట్రం పేరు వచ్చినప్పటికీ ఆ రాష్ట్రానికి ఏదో మేలు జరిగిపోతుంది అనుకుని ఉండే పరిస్థితులు ఉంటాయి. జనరల్గా బడ్జెట్ అంతా కూడా బడ్జెట్ ప్రసంగం అశాంతం కూడా ఏ రాష్ట్రాలని ఉదాహరించరు. బీహార్కి 26 కోట్లు ఇచ్చే 26,000 కోట్లు ఇచ్చారు. మరి అది ఏ పొద్దు కింద ఇచ్చారో కూడా నాకు తెలియదు. ఆంధ్రప్రదేశ్కి బడ్జెట్లో ఎంత ఇచ్చారు, ఎలాగ ఇచ్చారు అన్నది మనందరికీ తెలుసు. ఈ 15,000 కోట్ల అప్పు వల్ల ఆంధ్రప్రదేశ్కి వచ్చే లాభం కూడా ఏంటో తెలియదు. ఇప్పుడు జనరల్గా ఆ ఆంధ్రప్రదేశ్కి 15,000 కోట్లు అప్పుగా ఇచ్చారు అని చెప్పలేరు కదా. కాబట్టి ఆంధ్రప్రదేశ్కి ఏదో ఎక్కువ ఇచ్చేశారు, మాకు తక్కువ ఇచ్చారని ఆయన ఆ ఉక్రోషం అన్నదే ఆయన వెళ్ళబెడుతున్నాడు. కానీ నిజంగా మనం మనకు మనమే పరిశీలించుకుంటే, మనం మీ విలేకరులు కానీ లేకపోతే మన సమాజం కానీ పరిష్కరించుకుంటే ఆంధ్రప్రదేశ్కి ఏమి ఇచ్చిందండి కేంద్రం? నథింగ్. వాళ్ళు ఎవరో మాట్లాడారు, ఎవరో మాట్లాడారు అనే కన్నా మనకు మనం ప్రశ్నించుకుంటే మనకేమొచ్చింది?
అన్నగారు, bjp ఎమ్మెల్యే అదే తెలంగాణ అసెంబ్లీలో స్పెషల్ స్టేటస్ ఇవ్వదని సంతోషం. స్పెషల్ స్టేటస్ కానీ ఇస్తుంటే తెలంగాణ అడుగు తినేది మోడీకి మనం పాలాభిషేకం చెయ్యాలి అని చెప్పి
సొంత పరిశ్రమలన్నీ కూడా ఏపీ తరలిపోయాయి, మనం నష్టపోయేవాడు.
bjp వాళ్ళు ఫస్ట్ నుంచి ఆ స్టాండ్ స్పెషల్ స్టేటస్ ఇవ్వకూడదు ఆంధ్రప్రదేశ్లో మనకి పునాదులు లేవు, తెలంగాణలో పునాదులు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ని ఎట్టి పరిస్థితుల్లో తొక్కేయాలి. ఆంధ్రప్రదేశ్లో నిజంగా tdpతో వాళ్ళు పొత్తు పెట్టుకోకపోతే బీజేపీకి వచ్చే పర్సెంట్ congress ఓట్ల కన్నా తక్కువ వస్తాయి. congress కే 1% వచ్చింది, 1.4%. bjp ఇంతకన్నా తక్కువ వస్తుంది. వాళ్ళు అధికారంలోకి ఉన్నారు కాబట్టి పొత్తు పెట్టుకున్నారు. వాళ్ళు బీజేపీని ఆంధ్రప్రదేశ్ ఆదరించరు కాబట్టి వీళ్ళు స్పెషల్ స్టేటస్ ఇవ్వకూడదు అన్నది bjp యొక్క దుర్మార్గపరమైన ఆలోచన. వీళ్ళు స్పెషల్ స్టేటస్ ఇచ్చిన ఎవరు ఈ పనులన్నీ కూడా ఇంకో చోట ఖర్చు పెట్టుకుంటే మంచిదన్న ఉద్దేశంతో bjp చేస్తున్న పనులు.
మోడీకి పాలాభిషేకం చెయ్యాలని చెప్పి ఒక ఎమ్మెల్యే, bjp ఎమ్మెల్యే అంటే కనీసం ఇక్కడ ఖండించడానికి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ లేక.
మా దురదృష్టం ఏంటంటే congress నుంచి ప్రజాప్రతినిధులు ఎవరూ లేరు. ఇంకా బీజేపీకి భజన చేసి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఎదిరించి అసెంబ్లీలో ఎవరు మాట్లాడగలరు? ఆయన అసెంబ్లీని ఏం చేస్తున్నారు? నించోమంటే నించుంటున్నారు, కూర్చోమంటే కూర్చుంటున్నారు.
ఈ నిన్న అసెంబ్లీలో సీన్ చూసాం. ఎవరి మీద మా కేసులు ఉన్నాయి నించోండి అంటే అది ఏమన్నా పాఠ టీచరు ఎవరు తప్పు చేశారంటే లేచి నించోండి అంటే నించుంటున్నారు, ఎవరు తప్పు చేయలేదంటే ఎవరు కూర్చున్నామంటే కూర్చుంటున్నారు. అది అసెంబ్లీయా లేకపోతే ఈయన హెడ్ మాస్టరా లేకపోతే అది స్కూలా? నాకు అర్థం అవ్వలేదు నిన్న అసెంబ్లీది. నేను పోయినా ఒక్కడి చంద్రబాబు నాయుడు హయాంలో ఎవరి మీద కేసులు పెట్టలేదు, చాలా నీతిమంతుడు, అసలు ఎవరిని వేధించలేదు అనుకుంటే నన్ను 41 సార్లు హౌస్ అరెస్ట్ చేశాడండి చంద్రబాబు నాయుడు గారు. ఎవరినో కాదు, నా ఎగ్జాంపుల్ చెప్తున్నాను. 41 సార్లు హౌస్ అరెస్ట్ చేశాడు ఆయన 5 సంవత్సరాల కాలంలో. తర్వాత 11 కేసులు పెట్టాడు. 11 కేసులు అండి. అంబేద్కర్ విగ్రహాలు పెట్టినందుకు పెట్టిన కేసులన్నీ చంద్రబాబు నాయుడు పెట్టినయే. నేను దగ్గరుండి పెట్టించానని నా మీద కేసులు పెట్టినవన్నీ కూడా అంబేద్కర్ విగ్రహాలు పెట్టించినందుకు చంద్రబాబు నాయుడే కేసులు పెట్టించాడు. 11 కేసులు. 11 కేసులు కూడా నేను రేపు ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ స్పెషల్గా చెప్తాను. ఇంకా జగన్ కూడా తక్కువైనోడు ఏం కాదు. జగన్ అధికారంలోకి వచ్చాడు, రేపు ప్రమాణ స్వీకారం చేస్తాడనగా ఈరోజు సింగంపల్లి అనే ఊరిలో, గొల్లమామిడి దగ్గర సింగంపల్లి ఊరిలో పక్కి సీను అన్న అతన్ని 2 మామిడికాయలు కోసాడని చెప్పేసి అతి దారుణంగా కళ్ళు పీకేసి వెనక నుంచి కర్రలు పెట్టి కిరాతకంగా హత్య చేశారు. అప్పుడు కూడా వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యే ఆ కేసును మాఫీ చేయాలనుకుంటే నేను వెళ్ళి గట్టిగా నించున్న కేసు అది పెట్టేశాను. ఇప్పటికీ కూడా వాళ్ళకి వ్యవసాయ భూములు ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు. అంటే ఇన్సెంటివ్స్ యాక్ట్ ప్రకారం కావాల్సినవి చంద్రబాబు నాయుడు ఇవ్వలేదు, జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేదు. ఇంకపోతే జగన్మోహన్ రెడ్డి ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళాడు. ఢిల్లీ వెళ్ళిన తర్వాత నా మీద చాలా గొడవ జరిగిపోతుంది. ఏదో ఒక రౌడీ షీటర్ చనిపోతే, ఒక్క రౌడీ షీటర్ చనిపోతే ఆడి గురించి ఢిల్లీ వెళ్ళి పెద్ద ఏదో ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఘోరాలు నేరాలు జరిగిపోతున్నట్టుగా ఆయన హావాభావాలు చూస్తూ ఉంటుంటే అసలు సినిమా యాక్టర్లు ఎవరు పనిచేయరు జగన్మోహన్ రెడ్డి ముందు. అటువంటి హావాభావాలు వ్యక్తపరిచాడు నేషనల్ మీడియా ముందు, నేషనల్ లీడర్ల ముందు. వాళ్ళందరికీ నేను లెటర్ రాస్తాను. ఇది అదే అఖిలేష్ యాదవ్ కానించి అందరికీ నేను లెటర్ రాస్తాను.
అఖిలేష్ యాదవ్ సంజీవన్ చెప్పారు.
ఇతను చేసిన దారుణాలు. ఇతను సింగంపల్లి హత్య మొదలుకొని, సింగంపల్లిలో ఫస్ట్ హత్య మొదలుకొని వాళ్ళకి ఎస్సీ యాక్ట్ ద్వారా ఇన్సెంటివ్స్ అన్నాయి ఇవ్వలేదు. సెకండ్, ఈయన అపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మే 29న రాజ్ సంపత్ అనే కుర్రోడ్ని అతి కిరాతకంగా హత్య చేశారు. అంటే మొదటి హత్య చెప్తున్నాను, లాస్ట్ హత్య చెప్తున్నాను. అతడు కూడా దళితుడే, రాజ్ సంపత్. అతను చేసింది కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వైసీపీ వ్యక్తులు. వాళ్ళని ఈ రోజు వరకు కూడా అరెస్ట్ చేయలేదు. చంద్ర అంటే ఎలక్షన్స్ అయిపోయినాయి, ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చినాయి, తర్వాత ఎలక్షన్స్ రిజల్ట్స్ తర్వాత ప్రభుత్వం మారింది. ప్రభుత్వం ఎస్సీ వాళ్ళ మీద ఎస్సీ కేసులు పెట్టారని నిన్న చంద్రబాబు నాయుడు కూడా అసెంబ్లీలో చెప్తున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు కూడా ఈ రోజు కూడా ముద్దాయిని అరెస్ట్ చేయలేదు. నేను హోమ్ మినిస్టర్ అనిత గారితో నేను ఫోన్లో మాట్లాడి నేను ఈ కేసు గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. తప్పకుండా యాక్షన్ తీసుకుంటా అన్నారు. నెల రోజులంటే మే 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 అండి, ఇది జూలై ఎండింగ్ అండి. 2 మంత్స్ నుంచి ఒక మనిషిని హత్యకి మెయిన్ ముద్దాయిని, రెండో ముద్దాయిని, నాలుగో ముద్దాయిని ఈ రోజు వరకు అరెస్ట్ చేయలేదంటే, అంటే ప్రభుత్వాలు మారినా దళితుల సమస్యలు ఈ రకంగా ఉంటాయని క్లియర్గా మనకు తెలుస్తూ ఉందండి. అర్థమైందా మీకు? ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి పరిస్థితులు మనకి కనపడుతూ ఉంటాయి. కాబట్టి జగన్ గారు, మీరు మీ హయాంలో అబ్దుల్ సత్తార్ ఒక సిఐ అతన్ని దారుణంగా వేధిస్తూ ఉంటుంటే, ఎరా నువ్వు చనిపోదాం అనుకున్నావేమో, నీ ఫ్యామిలీని కూడా వదలనని ఒక మాటకి ఫ్యామిలీతో నంద్యాల దగ్గర రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడు. నువ్వు తీసుకున్న చర్యలేంటి? ఎర్రిచర్ల కిరణ్ కుమార్ని మాస్క్ లేదని పోలీస్ స్టేషన్లో లాకప్ డెత్ చేసి బయటకు తీసుకొచ్చి కారులో దోసేసి కారులోంచి కింద పడిపోయాడని చెప్పేసి ఆ కేసుని క్లోజ్ చేశాం. ఇక్కడ శిరోమండం ప్రసాద్ ఆయన్ని అరెస్ట్ చేశారా ఇప్పటి వరకు? ఆయన్ని అరెస్ట్ చేయలేదు. ఇలాగా డాక్టర్ సుధాకర్, ఇలాగ మనం చూసుకున్నట్లయితే కొల్లల కేసులు. నన్ను అసలు నాకు క్రైమే లేదు నా మీద, అటువంటిది నాకు ఫ్రేమ్ చేసి 353, 354 చేసి ఒక ఎంపీని 353, 354 అంటే ఎన్ని రోజులు ఉంచాలండి? అటువంటి ఒక ఎంపీని 48 రోజులు, ఒక ఎక్స్ ఎంపీని 48 రోజులు ఉంచో జగన్. నువ్వు వెళ్ళి ఎదవ కబుర్లు చెప్తున్నావు అంటే ఢిల్లీలో ఏమనాలి నిన్ను? కాబట్టి నాటకాలు మానే. నీ హయాంలో ఉన్నంత అప్రజాస్వామ్యం ఏ ప్రభుత్వంలోనూ కూడా ఇంత అప్రజాస్వామ్యం లేనే లేదు.